హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అబ్బాయికి పన్ను నొప్పి అంటే hospital తీసుకొచ్చాము. పన్నుకి హోల్ అయిందని పన్ను తీసేస్తాను అంటే మా అబ్బాయి ఏడుస్తున్నాడు. ఈ పన్ను తీయకపోతే మళ్ళీ వచ్చే పన్నుకి ఇబ్బంది అవుతుంది అంటే పన్ను తీపిస్తున్నాము.
మీ గ్రూప్లో చిర్రా గ్రూప్లో మొత్తం పెట్టేస్తారు మీ నాన్నగారు. మీ ఇంటి పేరు చిర్రానే కదా?
అంటే
చిర్రా వారి ఫ్యామిలీస్
ఇది
మామూలుగా ఇప్పుడు పెయిన్
ఉంటుందిగా.
ముందు మళ్ళీ 2 డేస్ తర్వాత పన్ను
తగ్గడానికి
ఎందుకంటే తర్వాతకి ఏం చేస్తారు?
తీయించడానికి వెళ్ళాము.
సండేనా? ఓకే అండి, మనం చేద్దామంటే వస్తాం అసలు.
2 డేస్ తర్వాత.
నువ్వు డౌట్ పడదు నాన్న.
కొంచెం ఇక్కడ పన్ను పక్కన వైట్గా వచ్చింది. ఇక్కడ పన్నుకి
ఫస్ట్ అండి చీమ పట్టేసింది అది. అసలు ఆ రోజే తీసుంటే అది బెటర్ ఉండేది కాదు. నాన్న ట్రీట్మెంట్ టైం ఉంది.
చూడు, చిన్న
అరే
ఆరుగురు ఉన్నారు ఇంకా బయట.
తీస్తలేడు.
అదే నాన్న, నేను పట్టుకుంటా వాళ్ళు.
ఏ మీరు పట్టుకోకండి, వదిలేయండి, వదిలే.
కదలొద్దు నాన్న, నువ్వు అట్లా కదిలితే ఇంజక్షన్ గొంతులోకి వెళ్తే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, గొంతు ఆపరేషన్ చేయాలి. చిన్నగా ఇస్తాను. ఆను చేయి కింద పెట్టేసి ఆను
ఏం కాదు. నువ్వేం మరి.
నోట్ అది చీమ్ తయారైంది, అదంతా ఇంకా నీకు మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఆనా గుడ్ బాయ్. తెరవాలి శ్రేయాన్.
ఏం కాదు.
Not shout. అయిపోయింది. సూపర్, మంచి కూర్చున్నావా? నోరు మూసేసి, నోరు మూసి.
నన్ను
ఓ వీడియో భలే తీసింది. ఇది లావైందా? లావైందా? ఓకే సార్, అందరినీ పంపించేస్తా బయట.
టెన్షన్ అస్సలు పడదు.
ఏం కాదు.
మీరు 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 జాగ్రత్త, మీరు జాగ్రత్త సార్. మీరు ఓకే, లేదా ఇటు వచ్చిన పర్లేదు, మీరు ఇటు వెళ్ళండి.
అటు అటు బాబు, అటు బాబు.
పన్నుని బలవంతంగా ఏం తీయించలేదండి, అది ఆల్రెడీ కొంచెం ఊగుతుంది, అందుకోసమనే తీపిచ్చాము. ఇది పాలదంతం అంట అండి, శాశ్వత దంతం ఇంకో 2 ఇయర్స్లో వస్తుంది అంటే తీపిచ్చాము. అప్పటి వరకు ఈ పెయిన్ తట్టుకోలేడు కదా, అందుకే తీపిచ్చాము.
ట్రీట్మెంట్ ఎలా చేస్తారని అడిగావా అత్తయ్యని?
అత్తకైతే మొత్తం పనులు పెట్టారా?
అత్తయ్యని అడిగావా నాన్న? శ్రేయాన్ ఒక్కసారి అడుగు కావాలంటే. క్లోజ్ కొరుకు.
కొరుకురా.
రైట్. అత్తయ్య కాల్ చేసావా పన్ను తీయించుకుంటున్నాను వెళ్తున్నాను? తెలిసిందా నీకు పన్ను?
తీసేసి.
తెలిసిందారా?
సెల్ఫీ శ్రేయాన్ సెల్ఫీ.
పట్టుకో దాన్ని, పట్టుకో.
లేదు, ఇలా పట్టుకో. ఇంకా
అప్పుడే తీసేసిండ్రా?
స్టేటస్లు అన్నీ గట్టిగా పెట్టాను, మొత్తం స్టేట్ అంతా స్ప్రెడ్.
లే.
These are good friend.
తీసినట్టు అనిపించదు.
చూసారా?